భగవద్గీత ఆవిర్భవించిన మార్గశిర శుక్ల ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటాము. గీతా జయంతి అంటే భగవద్గీతను పూజించడం కాదు, పఠించడం అని అంటారు. మనిషిగా ఎలా జీవించాలో నేర్చుకోవడం శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించింది ఇదే. అర్జునుడి ద్వారా సర్వ జగత్తుకు ఉపదేశించిన బ్రహ్మ విద్యా శాస్త్రమే భగవద్గీత. ఈ పవిత్ర గ్రంథం ఉద్భవించిన రోజైన మార్గశిర శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా ఎంతో ఘనంగా జరుపుకుంటాము. సాధారణంగా భగవద్గీత ఎక్కడైనా వినిపించగానే అక్కడ ఎవరు చనిపోయి ఉంటారు, అందుకే భగవద్గీత పెట్టారేమో అని చర్చ జరుగుతూ ఉంటుంది. అంటే శవం దగ్గర వినే గ్రంథంగా భగవద్గీతను మార్చేశారు కొందరు. భగవద్గీత ఎవరైనా వింటే చాలు ఎందుకంత వైరాగ్యం అంటారు. అంటే జీవితంపై విరక్తి వస్తే భగవద్గీత చదువుతారా అనే విషయానికి వస్తే, వాస్తవానికి భగవద్గీత అంటే వైరాగ్యమో అపశకునమో కాదు, ఆచరించవలసిన కార్యాన్ని గుర్తు చేస్తూ కర్తవ్య నిర్వహణ సూచించే అద్భుతమైన జీవన పాఠం. భగవద్గీత అంటే జీవిత చరమాకంలో సమయం గడపడం కోసం చదివే గ్రంథం కాదని, ఎన్నో ఉద్రేకాల మధ్య కొట్టుకుపోతున్న యువతకు దిక్సూచిలా వివిధ రకాల వికారాల నుంచి ఎలా బయటపడాలో సూచించే మార్గదర్శి. పుట్టుక నుంచి మరణం వరకు జీవితంలో ప్రతి మలుపులోనూ ఉపయోగపడుతుంది భగవద్గీత. భగవద్గీతలో సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. కురుక్షేత్ర సంగ్రామంలో తన సోదరులను, బంధువులను, గురువులను, స్నేహితులను చూసి హృదయం ద్రవించి కేవలం రాజ్యం కోసం వారిని వధించాలా అని బాధపడి అస్త్రాలు వదిలివేసిన అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన జ్ఞానబోధ భగవద్గీత.